హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విజిత. ఈరోజు మన వీడియోలో సాఫ్ట్ అండ్ స్మూత్గా ఇడ్లీలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ వీడియో టిఫిన్ సెంటర్ వాళ్ళకి, హోటల్స్లో అమ్ముకునేటటువంటి వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారాలు చేసే క్లౌడ్ కిచెన్ లాంటి వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. వీడియోని పూర్తి వరకు చూడండి, చాలా నీట్గా చెప్తున్నాను. ఇప్పుడు నేను 2 కేజీల మినపగుండ్లను తీసుకొని 3 to 4 times శుభ్రంగా వాష్ చేస్తున్నాను. నేను ఈ ఇడ్లీకి డబుల్ హార్స్ మినపగుండ్లను మాత్రమే వాడుతున్నాను, ఎందుకంటే ఇడ్లీలు మంచిగా వస్తాయి, దూదుల్లాగా వస్తాయి. ఇప్పుడు నేను కడుక్కున్న ఈ మినపప్పుకు మినరల్ వాటర్ పోసి నానబెడుతున్నాను. 3 అవర్స్ తర్వాత ఈ పిండిని రుబ్బుకోవటం ఎలాగా, ఇందులోకి రవ్వ ఎంత పడుతుంది, ఎట్లా కలుపుకోవాలి అనేది పూర్తి విధానము చూసుకుందాము. ఇప్పుడు 3 గంటలు అయిపోయింది. పప్పుని గ్రైండ్ చేస్తున్నాను. మాది పెద్ద మొత్తం కాబట్టి మిషన్లో గ్రైండ్ చేస్తున్నాను. చిన్న మొత్తం అయితే ఇంట్లో మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఫస్ట్ కొంచెం పప్పు తీసుకొని కొంచెం కొంచెం నీళ్లు పోస్తూ రుబ్బుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్లు పోయటం వల్ల పిండి పల్చన అవుతుంది. చూడండి బ్యాటర్ ఎంత తిక్కుగా వస్తుంది అనేది. నేను గ్రైండర్లో రుబ్బినట్టుగానే వస్తుంది మిషన్లో రుబ్బినా కూడా. ఇప్పుడు నేను 2 కేజీల మినపప్పుకు 8 కేజీల ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. 9 కేజీల వరకైనా పడుతుంది, కానీ నేను 8 కేజీల వరకే చూపిస్తున్నాను. శుభ్రంగా 3 నుంచి 4 సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కోవటం వల్ల పైన ఉండే పిండి పిండి పదార్థం అనేది పోతుంది. అప్పుడు ఇడ్లీలు పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇప్పుడు నేను పిండిని చూపిస్తున్నాను మీకు. మన పిండి ఎలా గ్రైండ్ అయిందనేది వాటర్లో వేసి చూపిస్తాను చూడండి. నీళ్ళలో తేలింది అంటే మనకు పిండి పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు నేను రవ్వని పిండి వేసుకుంటున్నాను. గట్టిగా పిండి వేసుకోవాలి. ఇట్లా వేసుకుంటే ఇడ్లీ పిండి అనేది లూజ్ కాదనమాట. అలా వేసుకున్నాను. 8 గంటలు ఫర్మెంట్ చేసి ఇప్పుడు ఫర్మెంట్ అయిన పిండిలో 1 స్పూన్ వంట సోడా, 4 స్పూన్లు ఉప్పు వేసి కలుపుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇడ్లీ పిండిని మంచిగా కలుపుకుంటే మంచిగా ఉప్పు సోడా కలుస్తాయి. పిండి చక్కగా ఫర్మెంట్ అయిందండి, మంచిగా వస్తాయి ఇడ్లీలు. మన ఛానల్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో వాటర్ పోసుకొని వాటరు మరగబెట్టుకుందాము. ఈ వాటర్ మసిలేలోపు ఇడ్లీ రేకుల మీద ఇడ్లీలు వేసుకుందాము. ఇడ్లీలు వేసుకునేటప్పుడు కూడా ఇడ్లీలని మంచిగా పైనుంచి పడేటట్టుగా వేయాలి, అట్లా రౌండ్గా పడతాయి. ఇప్పుడు ఇడ్లీలని హై ఫ్లేమ్లో 15 మినిట్స్ బాయిల్ చేసుకుంటే ఇడ్లీలు మంచిగా ఉడుకుతాయి. ఇడ్లీ ఎప్పుడైనా హై ఫ్లేమ్ మీదనే ఉడకాలి. ఇప్పుడు ఇడ్లీని ఉడికిందా లేదా చెక్ చేసుకొని తీసుకుందాము.
ఇడ్లీలు పర్ఫెక్ట్గా ఉడికాయి. మన ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్లో ఇడ్లీలని మనం మన చేతులతోటి స్వయంగా చేసుకోవచ్చు. చాలా మంచిగా వస్తాయి ఇడ్లీలు అనేది. ఈ కొలతలతోటి, ఈ టిప్స్ తోటి మంచిగా చూడండి, చాలా నీట్గా వస్తాయి, మంచిగా ఉంటాయి. ఈ ఇడ్లీలకి కాంబినేషన్ వచ్చేసి పల్లీ చట్నీ, అల్లం చట్నీ, కారం పొడి. నేనైతే ఈరోజు ఈ ఇడ్లీలని అవిసె గింజల కారం పొడితోటి అండ్ చట్నీతో ట్రై చేశాను. ఈ వీడియో మన ఛానల్లో లింక్ ఇస్తున్నాను, చూడండి. Thank you.